జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందిటి భాగములో భగవానుడు యోగి యొక్క స్థితిని గురించి తెలుపుతూ, అటువంటి వారు ఎట్లున్నను వాడు నన్ను వదలలేడు అని చెబుతూ, ఆత్మౌపమ్యేన సర్వత్రా సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం సయోగి పరమో మతః. అర్జున, ఇతరుల యొక్క సుఖదుఖములు తనవిగా భావించి సమహితత్వమున మెలుగువాడే యోగులలో శ్రేష్ఠుడని నా అభిప్రాయము. భగవానుడు యోగుల యొక్క గొప్పతనాన్ని తెలియచేస్తూ యోగిలో ఉండే ఒక గొప్ప లక్షణాన్ని ఇక్కడ చెప్పారు. ఉత్తమ యోగికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే, ఎప్పుడూ కూడా యోగి తనని అందరిలో చూసుకుంటాడు, అందరినీ తనలో చూసుకుంటాడు, తనకంటే వేరుగా ఇంకేమీ లేదని తెలుసుకుంటాడు. తాను దేవుడు ఇద్దరూ ఒక్కటిగానే అనుభవం పొందుతూ ఉంటాడు. మరి అటువంటి యోగి యొక్క భావన ఎలా ఉంటుందంటే, ఇతర ప్రాణులకు ఏవైనా సుఖదుఖాలు కలిగినప్పుడు అవి తనకి కాదు అన్నట్టుగా మాత్రం ఉండలేడు. ఎందుకంటే ఆత్మరీత్యా అన్నీ ఏకం, ఒక్కటే కనుక ఇతరులకి ఏమైనా సంకట స్థితులు వచ్చినా, దుఃఖము కలిగినా వాటి నుంచి వా ఆ యొక్క ప్రాణులు రక్షించడానికి, ఆ జీవుల్ని ఉద్ధరించడానికి ఎప్పుడూ కూడా సమాయత్తమవుతాడు యోగి. అంతేకాని నేను యోగిని కదా, నేను ఆనందాన్ని పొందుతున్నాను కదా, నా ఆనందాన్ని నేను అనుభవిస్తున్నాను కనుక నాకు వేటితోటి సంబంధము లేదు అన్నట్టుగా ఉంటే వాడు నిజమైన యోగి కానే కాదు. యోగి లక్షణం ఏంటంటే ఎప్పుడు అన్ని ప్రాణుల యొక్క హితమును కోరువాడై ఉంటాడు. సర్వ ప్రాణుల యొక్క హితమును కోరి కోరిన వాడై ఉంటాడు. అది ఏ ప్రాణి అయినా, చిన్న చీమ దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్రాణుల వరకు తన వరకు తాను చేయగలని హితమును చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అవతలి ప్రాణి పడేటువంటి బాధని తానుగా అనుభవిస్తూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ ఉన్నది తానే కనుక. ఆ విధంగా చూడండి, ఒక చిన్న చీమ ఒక నీటి కుంటలో పడి అది గిలగిల తన్నుకుంటూ ఉంటుంది నిజానికి. కానీ ఆ ప్రాణి కూడా ప్రాణి, మనకి చాలా చిన్నది ఆ నీటి కుంట, కానీ అది బయటకు రావడానికి దానికి ప్రాణ సంకటం. దాన్ని ఒక నువ్వు చిన్న ఒక వేలుతో ఇలా పట్టి పైకి పెడితే అది అక్కడ స్వాంతన పొందుతుంది. కానీ అటువంటి దాన్ని కూడా సామాన్యమైన చిత్తము కలిగిన వాళ్ళను గుర్తించలేం. కానీ యోగికి ప్రతీదీ కూడా అక్కడ స్పర్శ జరుగుతుంది. ఎందుకంటే ఉన్నది ఒక్కటే, ఆ ఏకత్వానుభూతిని అందుతూ అను అనుభవిస్తూ ఉంటాడు కనుక అన్ని ప్రాణుల యొక్క ఆ యొక్క స్థితులు అర్థమైపోతూ ఉంటాయి. ఎక్కడెక్కడో లోకములో విపత్తులు జరిగినా, ఏదేదైనా ఈ యొక్క ప్రకృతి విజృంభణల వల్ల జరిగేటువంటి ఆపదలు సంభవించినా ఎప్పుడూ కూడా నిజమైన యోగులు పట్టనట్లుగా ఉండలేరు, ఉండరు కూడా.
ఉంటే వారు యోగులే కారు. పరమానందాన్ని అనుభవాన్ని పొందిన వాడెవ్వడు కూడా ఆ విధంగా ఉండలేడు. ఎందుకంటే ఉన్నది నీకు దేహము ఒక్కటే. దానికి ప్రామాణికం ఏంటంటే మన శరీరం ఉంది. శరీరం అనే దానికి ఒక శరీరమే, కానీ అవయవాలు వేరు. మనకి చేతులు, కాళ్ళు, వివిధ రకాలైనటువంటి అవయవాలు అన్నీ ఉన్నాయి. కానీ చూడండి, ఇందులో ఏ అవయములో ఎక్కడ ఏ నొప్పి కలిగినా మిగతా అన్ని అవయవాలు అక్కడ సముదాయించుతాయి. కాలు మీద చీమ కుడితే చేతితో సవరించుకుంటాం. కుట్టింది కాలుకి కదా, చెయ్యి నాకెందుకని ఊరుకోదు కదా. అలానే ఏ అవయవం ఏ నొప్పి కలిగినా వెంటనే మనము సముదాయం చేస్తూ ఉంటాం. దాని సం ఏదో రకంగా దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఎందువల్ల మరి ఎక్కడో జరిగిన బాధ మిగతాటికి ఎలా అర్థమైంది అంటే దేహం ఒక్కటే కదండి అని చెప్తారు. దేహములో అవయవాలు ఏరైనా మరి దేహం ఒక్కటే కదా, ఈ దేహాన్ని అనుభవించేది ఒక్కళ్ళమే కదా అని చెప్తారు. మరి విశ్వవ్యాపకమైన యోగి యొక్క దేహము మరి ఏది అండి అంటే కనిపిస్తున్న ఈ దేహము కాదు, విశ్వవ్యాపకంగా ఉండే దేహమే తనదిగా ఉంటు ఉంటాడు కనుక యోగి ఏకత్వానుభూతితో ఉంటాడు కనుక లోకములో ఏ ప్రాణికి ఎక్కడ ఏది జరిగినా ఆపత్తు కలిగినా, తన ఎదురుగా ఏ ప్రాణికి ఆపత్తు వచ్చినా దాని నుంచి వాడిని ఉద్ధరించడానికి ఏదో విధంగా వాడు ప్రయత్నము చేస్తూ ఉంటాడు. అలాగే ఎక్కడెక్కడో జరిగిన విపత్తులేందు కూడా వాడు స్పందిస్తూ ఉంటాడు. స్పందన లేకపోతే అసలు వాడిలో ఇంకేముంది, వాడు బండరాయే. కనుక స్పందన ఉంటుంది తప్పకుండా. వారికి వారికి ఏ ఏ మార్గాల్లో కొంచెమైన స్వాంతన కలిగించడానికి ఆ పరితపిస్తున్నటువంటి వాడు కనీసం ఆ వేడిలో ఉడికిపోతున్నాడు చల్లదనాన్ని ఇవ్వాలి. అలాగే ఎక్కడో ఎవరో పడిన బాధ కూడా అనుభవానికి వస్తూ ఉంటుంది. ఇలా ఎన్నో మనకి కథాంశాలు మహనీయుల చరిత్రల్లో మనకి అందుతూనే ఉంటాయి. చూడండి, బాబా గారి యొక్క జీవిత చరిత్ర చదువుతూ ఉంటారు చాలామంది. అందులో మనకి ఒక కథ ఉంటుంది. ఒక ఆమె తన బిడ్డని పాలిస్తూ పొత్తిళ్ళలో ఉంచుకున్నప్పుడు రోగిష్టి అయినటువంటి తన భర్త పిలుస్తూ ఉంటాడు. అయితే ఆమె అదే సమయానికి వాళ్ళు ఒక వాళ్ళు కమ్మరి వాళ్ళు ఒక అగ్నిగుండం ముందు కూర్చొని ఆ పడుతూ ఉంటుందన్నమాట. అప్పుడు వెంటనే ఆ భర్త పిలిచాడు కదా అని చెప్పి ఆమె పైకి లేవగానే ఒళ్ళో ఉన్నటువంటి పిల్లవాడు వెళ్ళి ఆ నిప్పుల గుండంలో పడిపోతాడు. ఆమె బాబా భక్తురాలు. అప్పుడు ఇంకా ఆమెకి వెంటనే, ఎందుకంటే ఆపద కలిగినప్పుడు కానీ మంచైనా సుఖమైనా సెడ్డైనా ఎప్పుడైతే నోటి వెంట ఏ వాక్యం వస్తుందో అదే నిజమని చెప్తారు. అప్పుడు నువ్వు ఏమని పిలుస్తావో అదే యథార్థము నీ భావన అంటారు. కానీ ఆమెకి బాబా పట్ల అంత భక్తి ఉంది కనుక అనుకోకుండా జరిగిన ఆ సంఘటనలో ఆమెకి ఎవరు గుర్తొచ్చారు? వెంటనే బాబా అంది.
ఇంకా అమ్మ అనలేదు, నాయన అనలేదు, అయ్యో అనలేదు, ఏమీ అనలేదు. ఒక్కసారి ఆమె ఆర్తనాదం చేసింది. అనుకోకుండా జరిగిన సంఘటన. అంటే అక్కడ ఆమె మనసులో ఎవరున్నారు? బాబాయే ఉన్నాడు. భగవంతుడు ఉన్నవాడికి భగవంతుడి నామం వస్తుంది. ఎవరి మనసులో అయితే భగవంతుని యొక్క స్ఫూర్తి ఉంటుందో వెంటనే అనుకోని సంఘటన ఏది జరిగినా, చివరికి తూలినా, పడినా, లేచినా, కూర్చున్నా ఆ నామమే ఉచ్చారణకు వస్తుంది. ఆ విధంగా ఆమెకి అప్పుడు ఆ సమయంలో ఏ నామం వచ్చింది? బాబా అని ఆర్తితో అరిచింది. కానీ ఈ అరుపు ఎక్కడికి వినిపించింది అంటే మరి మనకైతే ఇక్కడెక్కడ వాళ్ళం కూడా వినలేం. కానీ మరి ఏకత్వాను పొందుతున్న ఏకత్వానుభూతి పొందుతున్నటువంటి యోగీశ్వరుడు ఆయన సాయిబాబా వారు. ఎందుకంటే ఇక్కడ మనం ఇప్పుడు ఏదైతే చెప్పుకున్నామో ఆ అనుభవాన్ని పొందిన మహానుభావుల్లో ఆయన ఒక్కరు. సర్వజీవుల్లోనూ తనని, తన యందు అన్ని జీవుల్ని చూచుకునివాడే యోగి. కనుక ఆ విధంగా అనుభవాన్ని పొందినవాడే ఉన్నాడు. కనుక ఈ పిలుపు ఎక్కడికి తట్టిందంటే బాబా హృదయాంతరాళాలకి తట్టింది. ఆయనకి వినిపించింది. వినిపించగానే ఎక్కడో కొన్ని కిలోమీటర్ల దూరములో ఉన్న ఆమెకి తానేమి చేయగలడు అని ఊరుకోలేదు. ఆయన చేయగలిగినటువంటి విధానం తనకు తెలుసు కనుక, ఆ యోగత్వంతో దాన్ని పొందాడు కనుక, ఆ తన్ను అంత ఆర్తిగా పిలిచిన ఆమె యొక్క బాధను ఉపసంహరించాలి కనుక అది తన బాధ్యతగా గుర్తించి ఆయన ఏం చేశాడు? తన యొక్క చేతిని ఆ దునులో పెట్టి కాల్చుకుని ఆ బిడ్డ యొక్క కర్మని తాను తీసుకుని ఆ బిడ్డను రక్షించాడు. ఆ నిప్పుల గుండంలో పడిపోయిన బిడ్డ మళ్ళీ ఎగిరి ఆమె ఒళ్ళోకి చేరుకుంటాడు. ఆమె అనుకుంటుంది బాబా యొక్క కృప ఇదంతా అనుకుని ఆమె బిడ్డను హత్తుకుంటుంది. అది కొంతకాలము తర్వాత ఆ బిడ్డను తీసుకుని మళ్ళీ షిరిడీ వచ్చి ఆమె బాబా దర్శనానికి వచ్చినప్పుడు ఆయన చేతికి కట్టు ఉంటుంది. ఏమిటి బాబా చేతికి ఏమైంది, ఎందుకు ఈ కట్టు కట్టుకున్నారు అంటే ఆయన చెయ్యి కాలింది. ఎందుకు కాలింది? దునిలో పెట్టుకుని ఆయనే కాల్చుకున్నారు. అయ్యో ఏమిటి ఆయనంతట ఆయన కాల్చుకోవడం ఏమిటా అని ఎప్పుడు ఎప్పుడు అని దాని సమయాసమయాలను లెక్కిస్తే సరిగ్గా ఆ బిడ్డ అక్కడ కొలిమిలో పడిపోయినప్పుడు తాను బాబా అని అరిచినటువంటి సమయం ఏదో ఇక్కడ బాబా దునిలో పెట్టుకున్న సమయం కూడా అదే అని తేలింది. చూడండి, మరి ఎందుకు ఆయన అలా చేశారంటే ఆయనే యోగి మహారాజ్, యోగీశ్వరుడు, సర్వాంతర్యామి తత్వాన్ని అనుభవిస్తున్నవాడు, ఏకత్వానుభూతిని పొందినవాడు కనుక ఆ బాధని తాను తీసుకోగలిగాడు. ఈ విధంగా ఉంటుంది యోగులు మహనీయుల యొక్క జీవిత చరిత్రలు ఎన్నో మనం చదువుతూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. వాళ్ళు ఎప్పుడూ కూడా ఏ ప్రాణి యొక్క కష్టాన్ని కూడా తాము పట్టించుకోకుండా ఉండరు. దాన్ని ఏదో రకంగా స్వాంతన కలిగించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ విధంగా భావించి సమహితత్వమును అన్ని ప్రాణులకి కూడా హితమును కలగజేయటానికి ప్రయత్నించువాడే యోగుల్లో శ్రేష్ఠుడు. యోగులుండొచ్చు, కానీ యోగుల్లో శ్రేష్ఠులు ఎవరంటే ఇలా ఆర్తుల యొక్క ఆర్తిని తీర్చువాడు.
ఎందుకు తీరుస్తారు వారు అంటే కేవలము వారు అజ్ఞానంతో ఉన్నప్పటికీ కూడా వారి లోపల ఉండే ఆత్మ తానయ్యే ఉంటాడు, భగవంతుడయ్యే ఉంటాడు. ఆ ఆత్మకు స్వాంతని కలిగించడం కోసమే భౌతికంలో వారికి స్వాంతనిస్తూ ఉంటారు. అంత మాత్రంగా కోరికలు తీర్చుకోవడమే పనిగా మాత్రం మనం పెట్టుకోకూడదు. యోగుల్ని ఆశ్రయించి ఎలాగూ వారు మన బాధల్ని పోగొట్టే వారి శక్తి సంపన్నులై ఉన్నారు కనుక మన బాధల్ని పట్టించుకోవాలి కదా యోగులు, అందుకని వారిని ఆశ్రయించి మనం అక్కడికి వెళ్ళి మన బాధలే అక్కడ ఏకరువు పెడుతూ దాన్ని తీర్చమని ప్రార్థించడం అనేది సమంజసం మాత్రం కాదు. కాకపోతే యోగుల తత్వం ఇలా ఉంటుందని గుర్తించాలి. వారెందుకు కడు భక్తి శ్రద్ధలను పెంచుకుని వారు పొందుతున్న అనుభవాన్ని పొందటానికి మార్గాన్ని మనం ఆయన అర్థించి తెలుసుకోవాలి. చెప్పాలంటే అది కోరుకుంటారు వాళ్ళు. ఆ అనుభవాన్ని వాళ్ళు అందించటానికి ఎప్పుడూ సంసిద్ధులుగానే ఉంటారు. కానీ మనమే వారిని ఆ విధంగా ప్రశ్నించలేకపోతున్నాం భౌతిక కాంక్షల్లో పడి. కావున ఇక్కడ ఎప్పుడైనా ఏదైనా సంకట పరిస్థితి ఏర్పడితే, భక్తునికి ఏర్పడితే భగవంతుడు సహించలేడు, శిష్యునికి ఏర్పడితే గురువు సహించలేడు. ఎవరు అంటే నిజమైన సద్గురువులైతే, నిజమైన అనుభవపూర్వకమైన యోగులైతే దాన్ని సహించక వారికి స్వాంతనివ్వటానికే ప్రయత్నం చెయ్యాలి, చేస్తారు కూడా అని గుర్తించాలి అని నా అభిప్రాయము. ఇది ఎవరి అభిప్రాయము? పరమాత్మ అభిప్రాయం ఇది. ఎప్పుడూ కూడా ఆర్తుల్ని రక్షిస్తూనే ఉంటాను. ఆర్తో నా భక్తుల్లో ఒకడు ఆర్తుడు, ఆర్తుడి యొక్క ఆర్తి తీర్చడము అనేది నా విధి అని చెబుతాడైన. అలాగే ఈ యోగులు కూడా అలానే ఉంటారు. ఆ విధంగా గుర్తించాలని పరమాత్మ తన అభిప్రాయాన్నంతటినీ చెప్తారు. అయితే ఈ అధ్యాయం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ముప్పై రెండు శ్లోకాలను చెప్పుకున్నాం. చెప్పినదంతా కూడా భగవానుడే చెబుతూ వచ్చారు, ఎక్కడా అర్జునుడు మాట్లాడలేదు. కానీ ఇంతవరకు విన్న తర్వాత మాత్రం అర్జునుడికి ఇప్పుడు ప్రశ్న వచ్చింది. ఆ ప్రశ్న ఎలా అంటే అందరి తరపునే ఇక్కడ ఆయన ప్రశ్నిస్తూ ఉంటాడు కనుక అర్జునుడి ప్రశ్నగా ఇక్కడ ఆయన ఒక సందేహాన్ని వెలిబుచ్చుతాడు. అదేమిటో మనం ఇప్పుడు చూద్దాము. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వా స్థితిం స్థిరాం. అర్జునుడు అడుగుతున్నాడు, భగవానో మధుసూదన, నీవు చెప్పిన సమత్వరూపమైనటువంటి యోగము మానసిక చంచలత వలన కుదిరి నిలుచుట అనేది చాలా కష్టమైన విషయం కదా భగవాన్ పరమాత్మ కృష్ణ ఓ మధుసూదన, నీవు ఇప్పటి వరకు చెప్పినటువంటి ఈ సమత్వ యోగం ఉందే, సమత్వ రూపమైన యోగం ఉందే, ఇది గొప్పదని చెప్తున్నావే, ఇది చాలా ఉత్కృష్టమైనదని చెబుతున్నావు కదా. కానీ దీనిని మానసిక చంచలత కలిగి ఉండడం వల్ల ఇటువంటి యోగం అంటే ఈ సమత్వ స్థితిని నిలుపుకోవడం అనేది చాలా కష్టం కదా కృష్ణ అని చెప్పి అర్జునుడు అడుగుతున్నాడు. ఇది అందరికీ ఎదురయ్యే ప్రశ్నే. ఇంత గొప్పదని తెలిసినా మనం ఎందుకు దీన్ని కాపాడుకోలేకపోతున్నాం? ఈ సమభావాన్ని ఎందుకు నిలుపుకోలేకపోతున్నాం? ఇలాంటి సమభావం కలిగిన యోగులు కూడా చాలా అరుదుగానే ఉంటున్నారు. కారణం ఏమై ఉన్నది అంటే మానసిక చంచలత. మనసు చాలా చపలమైనది, అది స్థిరంగా ఉండలేదు. కనుక దానికి సమభావన అనేది ప్రాప్తం కావడం కూడా కష్టమైపోతుంది కదా అని చెప్పి అర్జునుడు ప్రశ్నిస్తూ ఇంకా ఇలా చెప్తున్నాడు. చంచలం హి మనః కృష్ణ ప్రమాది బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరువ సుదుష్కరం. ఎంత కష్టమో కూడా చెప్తున్నాడు అర్జునుడు కృష్ణుడితోటి. కృష్ణ, మనసు మహాచపలమైనది, క్షోభ చేయునది, గట్టిది, గయ్యాళిది. దాన్ని నిలబెట్టుట అనినా ఎంత కష్టం అంటే గాలిని మూట కట్టడం కంటే కష్టం అని అర్జునుడు ఇక్కడ పోలికతో చెప్పాడు, ఉపమానముతోటి. ఎంత మనసు అనేది చాలా చపలమన్నాడు, అది చంచలం. ఈ మనః కృష్ణ ఇంకెలా ఎలా ఉంటుంది మనసు అంటే క్షోభ పెడుతూ ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒక దిగులు కలగజేస్తూ, దుఃఖాన్ని కలగజేస్తూ, ఒక దుఃఖము నుంచి ఇంకొక దుఃఖాన్ని కలగజేస్తూ, ఈ భౌతికముల అన్నింటి పట్ల కూడా క్షోభ కలగజేస్తూ ఉంటుంది. మనస్సుని ముడిపెడుతూ దాన్ని ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో ఏవో ఏవో కల్పిస్తూ ఉంటుంది, వికార భావాలను తెస్తూ ఉంటుంది. చాలా గట్టిది. పోనీ అలాంటి దాన్ని నిగ్రహించుదామంటే ఒక పట్టాన వంగేది కాదు. మనసుని వంచడం అనేది, మనసుని నిగ్రహించుకోవడం అనేది చాలా క్లిష్టమైన పని. దేన్నైనా పట్టొచ్చేమో కానీ మనసుని పట్టడము చాలా కష్టం. ఇది గయ్యాళిది, అంటే దేనికి కూడా లొంగనిది అని అర్థం. అంత కష్టమైనటువంటి ఈ యొక్క మనసుని నిలబెట్టడం ఎంత కష్టమంటే గాలిని మూట కట్టొచ్చేమో కానీ మనసుని నిలబెట్టడం కష్టమన్నాడు ఈయన. గాలిని చెప్పాలి అంటే మూట కట్టలేం, దాన్ని ఎందులోనూ కూడా ఒక మూటగా బంధించాలంటే కష్టం. ఈ రోజున ఏదో కొద్దిగా ఒక బాలులు అంటే బెలూన్లు అంటే బుడగలు, వీటిల్లో గాలిని నింపి దాన్ని కడుతున్నాం. కొంతవరకు దాన్ని సాధ్యము చెయ్యొచ్చేమో కానీ మనసుని అలా కూడా కట్టలేం. అంతకంటే కూడా చాలా చాలా కష్టం. గాలినే మూట కట్టలేమనుకుంటే అంతకంటే కష్టాతి కష్టమైన విషయము మనస్సుని నిగ్రహించుకోవడము కదా అని చెప్పి అర్జునుడు భగవాన్ని ప్రశ్నిస్తున్నాడు. ఇది అందరికీ ఎదురయ్యే సమస్యే. సాధకుడికి, ముఖ్యంగా సాధకుడికి అర్థమైపోతూ ఉంటుంది. అన్నిట్లోనూ కూడా మనస్సు ముందు ఓడిపోతూనే ఉంటాడు ఎప్పుడు సాధకుడు, వీగిపోతూనే ఉంటాడు, ప్రయత్నం చేస్తూనే ఉంటాడు, మళ్ళీ జారిపోతూనే ఉంటాడు. ఎందుకండి అంటే మనస్సు మాట వినలేదు.
అది ఎంత వద్దనుకున్నా మళ్ళీ ప్రేరణ చేస్తూనే ఉంది. కనుక దాని ముందు ఓడిపోతూ మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఇలానే ఉంటాము సాధకులు. కానీ మరి ఇది ఇంత కష్టమైన విషయం కదా అని చెప్పి అర్జునుడు అడుగుతున్నాడు. అప్పుడు మరి భగవానుడు మరి దీనికి ఏమైనా ఉపాయం చెప్తారో లేదా ఏం చెప్తారో మనం తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. భగవాన్ అంటున్నాడు, మహాబాహో, మనసు చంచలమనుట అనేది వాస్తవమే, నిజమే, దాన్ని నిగ్రహించడము కష్టమే. అయినప్పటికీ కూడా కుంతి కుమార, అభ్యాసముతోనూ వైరాగ్యముతోనూ దాన్ని వశపరుచుకునవచ్చును. భగవాన్ చెప్పేశారండి. ఏమని? సరే అర్జున, నువ్వు చాలా కష్టమని చెప్తున్నావు కదా, మనస్సుని మూట గాలిని మూటగట్టడమైనా చేయొచ్చేమో కానీ మనస్సుని నిగ్రహించలేమన్నావు కనుక సరే దాన్ని వదిలేయి, ఇంకొకటి చెప్తానులే అని మాత్రం భగవానుడు చెప్పలేదు. ఎందుకంటే మనసును నిగ్రహించకుండా ఏది సాధ్యము కానే కాదు, యోగం అస్సలు సాధ్యము కాదు. కనుకనే అర్జున ముందు ఒప్పుకున్నారు ఆయన కూడా, మహాబాహో మనసు చాలా చంచలమైన మాట నిజమే, దాన్ని నిగ్రహించడము కూడా కష్టమే, అది కాదనను, నిగ్రహించడము చాలా కష్టం, అయినప్పటికీ కూడా నిగ్రహించి తీరాలి. దానికి ఉపాయాలైతే చెప్పారు కానీ నిగ్రహించవలసిన అవసరం లేదని మాత్రం చెప్పలేదు. ఏమని ఉపాయం చెప్తున్నారు? అభ్యాసముతోనూ వైరాగ్యముతోనూ దాన్ని వశపరుచుకునవచ్చును. దాని నిగ్రహం మాత్రం చేసియే తీరాలి. ఎలా నిగ్రహించుకోవాలంటే అభ్యాసము అంటే అలవాటు చేయుట, నెమ్మది నెమ్మదిగా నెమ్మదిగా దానికి నిగ్రహించు నిగ్రహంలో తెచ్చుకోవడానికి సరైనటువంటి విధానాన్ని కల్పిస్తూ క్రమక్రమంగా దాన్ని వశం చేసుకుంటూ ఉండాలి. దానికి జ్ఞానాన్ని కలిగిస్తూ, దానికి విచక్షణ కల్పిస్తూ, తత్వ విచారణ కలిగిస్తూ, భౌతిక ప్రపంచం పట్ల సత్య అవగాహన కల్పిస్తూ, అలా అభ్యాసం చేయిస్తూ నెమ్మదిగా యోగ పద్ధతిలో మనసుని లోపలికి తెచ్చుకుంటూ, ఆ యోగములో మనసుని స్థిరం చేయటానికి ప్రయత్నం చేస్తూ, ఒకవేళ ఆ మనసు మళ్ళీ అక్కడ నిలవలేక క్రిందికి పడిపోయినా జారిపోతున్నా మళ్ళీ తీసి పైన పెడుతూ అలాగ అభ్యాసం చెయ్యాలి. ఒక మహానుభావుడు, ఒక యోగి, నిత్యానంద యోగి అనేటువంటి ఒక యోగి ఒక శిష్యురాలికి చెప్తారు, మనసుని ఏం చేయాలండి అంటే, అది ఆమె కూడా ఇదే ప్రశ్న వేస్తుంది. వేస్తే ఆయన అంటారు, ఏమని చెప్తారేనంటే, గూటిలో ఉన్నటువంటి గూటిలోంచి కిందకు పడిపోయినటువంటి చిలుకని మళ్ళీ తీసి రెక్కలు కట్టి మళ్ళీ మాటలు నేర్పి గూట్లో పెట్టాలి అని చెప్పారు. అంటే పంజరములో ఉండే చిలుక కిందకు పడిపోతే ఏం చేయాలి? దాన్ని మళ్ళీ తీసట, రెక్కలు కట్టేయాలట, మాటలు నేర్పాలంట, మళ్ళీ గూట్లోనే పెడుతూ ఉండాలంట. ఇలా ఎన్నిసార్లు పడిపోతే అన్నిసార్లు గూట్లోనే పెట్టు అని చెప్పారు శిష్యురాలికి. అప్పుడు దీనికి అర్థం కాలేదు ఎవరికి. స్వామి ఎందుకు అలా చెప్పారో తెలియదు. కనుక చాలామంది ఏం చేశారంటే చక్కగా పంజరాలు కొనేసి, చిలుకలు కూడా కొనేసి పంజరాల్లో పెట్టేసి, పంజరం తలుపు తీసేసి, పంజరంలో ఉన్న చిలుక కింద పడిపోతూ ఉంటే కిందకి వెళ్ళిపోతే మళ్ళీ తీసి రెక్కలు కట్టి మళ్ళీ పైన పెట్టి ఇలా చేస్తూ ఉన్నారట. ఇలా చేస్తూ ఉంటే ఎప్పటికైనా ఏమైనా ఫలం వస్తుందా అంటే ఏమీ రాదు. ఎందుకంటే యోగుల భాషలు ఇలానే ఉంటాయి. మహనీయులు చెప్పిన వాక్యాల యొక్క అంతరార్థాన్ని గుర్తించుకోవాలి. మరి ఆయన చెప్పినటువంటి మాటల్లో అంతరార్థం ఏమై ఉన్నది అంటే, గూటిలో ఉన్న రామచిలుక కింద పడిపోతే అంటే గూడు అంటే పరమాత్మ స్థానం, ఆ స్వస్థానము. ఆ స్వస్థానములో ఉండవలసిన మనసు పదే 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 బాహ్య ఆకర్షణకు లోనే కిందికి జారిపోతూ ఉన్నప్పుడు జారిపోతూ ఉంటది. ఆ జారిపోతున్నప్పుడు వల్ల దాన్ని ఏం చేయాలి? మళ్ళీ నిస్పృహకు లోనవ్వకుండా దాన్ని తీసుకోవాలి, మళ్ళీ పైన పెట్టాలి. కానీ పెట్టేటప్పుడు ఏం చేయాలి? రెక్కలు కట్టేయాలి, మాటలు నేర్పాలి అన్నారు. అంటే రెక్కలు కట్టడం అంటే దాన్ని నిగ్రహం నిగ్రహంలో ఉంచుకోవాలి. మాటలు నేర్పడం అంటే జ్ఞాన ప్రబోధ చేయాలి, తత్వ విచారణ కల్పించాలి. బయటికి వెళ్ళిపోతే ఏమున్నది, ఎందుకు వెళ్ళిపోతున్నా, అదంతా సారహీనము, అందులో ఏమీ సత్యము లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళి వాలినా కూడా అశుచే తప్ప శుచి అయినదేమీ లేదు, అపవిత్రతే తప్ప పవిత్రమైనదేమీ లేదు అనే యథార్థమైన వాస్తవమైన సత్యాన్ని దానికి ఎరుకపరచాలి. ఆ ఎరుకపరచటమే చిలుకకు మాటలు నేర్పడం. అలా నేర్పించి ఏం చేయాలి? మళ్ళీ గూట్లోనే పెట్టాలి. అంటే మళ్ళీ స్వస్థానములోనే పెట్టాలి, మళ్ళీ స్వస్థానమునందే మనసును నిలబెట్టాలి. మళ్ళీ జారిపోతే మళ్ళీ చెయ్యి, ఎన్నిసార్లు పడిపోతే అన్నిసార్లు. అభ్యాసం అన్నారు దీన్ని. ఎప్పుడు కూడా అభ్యాసం చేసేటప్పుడు మనకి ఎప్పుడూ కూడా నిరుత్సాహపడకూడదు. అలా అని మనకి ఇంగ్లీష్లో కూడా ఒక పద్యం ఉంటుంది, చెప్తారు పూర్వకాలంలో మరి చదువుకునే పిల్లలకి ట్రై ఎగైన్ అనేటువంటి ఒక పోయం ఉండేది. అందులో చెప్తూ ఉండేవారు, ఒక సాలి పురుగు తన గూడును అల్లుకుంటూ ఎన్నిసార్లు తెగిపోయినా మళ్ళీ ప్రయత్నించి మళ్ళీ గూడు అల్లుకుంటూ ఉంటుందట. దాన్ని చూసి నేర్చుకోవాలంట మానవుడు. ఏ ప్రయత్నమైనా సరే విఫలమైపోతూ ఉంటే మళ్ళీ ప్రయత్నం చేస్తూనే ఉండమని చెప్తారు. అలాగే అసలైన ప్రయత్నం ఏది అంటే పరమాత్మ యొక్క అనుభవ ప్రయత్నంలో ఉన్నాం.
మరి యోగ మార్గములో ఉన్నాం. యోగిగా ప్రయత్నిస్తున్నటువంటి వాడు యోగ మార్గములో ఎన్నిసార్లు విఫలత్వాన్ని పొందినా, ఆ మనసు జారిపోతున్నా, కిందకు పోతున్నా మళ్ళీ మళ్ళీ తీసి పైనే పెడుతూ ఉండాలి. అంటే మళ్ళీ మళ్ళీ దాన్ని స్వస్థానంలో నిలపటానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇదే అభ్యాస యోగము. ఇది ప్రత్యేకంగా చెప్పాలంటే ఇది ఒక యోగ మార్గమే, ఇది ఒక యోగమే. అభ్యాసము చేయుచూ చేయుచూ రాగా చివరికి అదే మనకి ఒక అలవాటు నిశ్చయమైపోతుంది. కనుక అభ్యాసముతోనూ వైరాగ్యముతోనూ దాన్ని వశపరుచుకోవచ్చు. అభ్యాసం ఉండాలి, వైరాగ్యం ఉండాలి మనసుకి. వైరాగ్యము అంటే సత్యాన్ని తెలుసుకోగలగటమే వైరాగ్యము. తాను ఎక్కడికి ఎప్పుడు పోయినా ఎందు పోయినా అందు సత్యము లేదు. భౌతికంలో ఏది కూడా శాశ్వతమైనది లేదు. ఎక్కడికి పోయినా యథార్థమైనటువంటి ఆనందాన్ని కలిగించేది ఏదీ లేదు. కనుక తాను వెళ్ళవలసిన చోటు కూడా ఏమీ లేదు అని మనసుకి తెలియపరచడమే వైరాగ్యము. ఆ యొక్క జ్ఞానబోధే వైరాగ్యము. ఇటువంటి జ్ఞానయుక్తమైన వైరాగ్యముతోటి ఆ మనసుకి బోధ చేస్తూ అభ్యాసం చేస్తూ క్రమక్రమంగా దాన్ని తీసుకొచ్చుకుని వశపరుచుకుంటూ మళ్ళీ తిరిగి తన స్వస్థానములోనే మనసుని ఆత్మస్థానములోనే నిలబెట్టుకుంటూ ఉండాలి. ఆత్మ నుంచి అది జారిపోతున్నప్పుడల్లా మళ్ళీ తాను ఆత్మననే స్మృతిని కలగజేస్తూ ఉండాలి. దేహభావానికి అది పడిపోతున్నప్పుడల్లా మళ్ళీ తాను యొక్క యథార్థ స్వభావాన్ని తనకి స్ఫూర్తికి మళ్ళీ స్ఫురణలోకి తెచ్చుకుంటూ ఉండాలి. ఇలా మనము నిరంతరము కూడా అభ్యాసము వైరాగ్యము అనేటువంటి ఆ సాధనని మనకు తోడుగా పెట్టుకుని దాన్ని మనసును నిగ్రహించుకోవడం అనేది జరుగుతుంది, సాధ్యమే అని చెబుతూ అసంయతాత్మనా యోగో దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. స్వచిత్తము లేనివాడు యోగమును సాధింపలేడు. స్వాధీన చిత్తుడు ప్రయత్నించుచు ఉపాయముమై యోగ సిద్ధిని పడేయగలడు అన్నారు ఇక్కడ. కనుక యోగమును ఎవరు పొందగలుగుతారంటే స్వచిత్తం అంటే స్వాధీనపడిన చిత్తము కలిగిన వాడే యోగమును అందుకోగలుగుతాడు తప్ప స్వాధీన పడనటువంటి మనస్సు కలిగిన వాడికి యోగాభ్యాసం అనేది సాధ్యం కానే కాదు అని చెప్పి పరమాత్మ ఇక్కడ నిష్కర్షగా తెలియజేశారు. కనుక ఎవరైతే స్వాధీన చిత్తుడు తన వశములోకి వచ్చినటువంటి చిత్తము కలిగిన వాడే ఎన్నో ఉపాయాల ఆలోచనతో ఉపాయంతో తన మనస్సుని ప్రయత్నంతో పరమాత్మ యందు నెలకొల్పుతూ ఉండాలి. ఎందుకంటే వశపడినటువంటి మనస్సు కలిగిన వాడే, వ్యామోహాలు పాలు కానటువంటి మనస్సు కలిగిన వాడే, వాస్తవ జ్ఞానాన్ని పొందిన మనస్సు కలిగిన వాడే అటువంటి వైరాగ్యయుక్తమైనటువంటి మనస్సు కలిగిన వాడే దాన్ని తిరిగి తీసుకొచ్చి ఆ యొక్క పరమాత్మ స్థానములో నెలకొల్పడానికి ఏదో మార్గాన్ని ఆలోచనని అంటే ఉపాయాన్ని ఆలోచిస్తూనే ఉంటాడు. చూడండి, సహజంగా భౌతికములో మరి తెలివైన వారు ఏవైనా పనుల్ని చేపట్టినప్పుడు వాటిని సాధించడానికి తేలిక మార్గాల్ని ఆలోచన చేస్తూ ఉంటారు, ఉపాయాలు ఆలోచిస్తూ ఉంటారు. తొందరగా మనం గమ్యాన్ని చేరుకోవాలనుకుంటే దానికి అడ్డదారులు ఏవైనా ఉన్నాయా, పక్కదారులు ఏవైనా ఉన్నాయా, హైవేలు ఏవైనా ఉన్నాయా, ఎలా వెళితే మనం అక్కడికి తొందరగా వెళ్ళిపోతాము అనే ఉపాయాన్ని ఆలోచిస్తూ ఉంటాం కదా. అదేవిధంగా ఏ పనైనా సక్రమంగా సులభంగా చేయాలి అంటే మరి ఏదైనా మనంతట మనం ఆలోచన చేసి దాన్ని ఆచరణలో పెడుతూ ఉంటాం. అలాగే పరమాత్మ అనుభూతిని పొందటంలో కూడా యోగి విఫలత్వాన్ని పొందుతున్నప్పుడు మళ్ళీ దాంట్లో జయత్వాన్ని పొందటానికి తనకి తానే ఉపాయాలను ఆలోచించుకుంటూ ఉంటాడు. ఏ మార్గములో ఏ విధంగా ఏ ఎవరి యొక్క సాంగత్యాన్ని పెంపొందించుకోవడం ద్వారా వారి యొక్క సాంగత్య ప్రభావం వల్ల మనసు అధీనంలోకి వస్తుందో కూడా గుర్తిస్తాడు. ఎవరి సాంగత్యంలో ఉన్నప్పుడు మనస్సుకి ఆ స్థితి ఏర్పడుతుందో వారి సాంగత్యాన్ని పెంచుకుంటాడు. అలాగే ఏ ఏ విషయాల నుంచి తాను దూరం కావాలో కూడా వాడే నిశ్చయించుకుంటాడు. భౌతికములో ఎక్కడెక్కడ ఏ విషయాల్లో ప్రవర్తన చేయడం ద్వారా మనసు బహిర్గతం అయిపోతుందో కూడా గమనించుకుని ఆయా విషయాలకు దూరమవుతూ ఉంటాడు. దేనికి దగ్గరవ్వాలో దానికి దగ్గరవుతాడు, ఎవరికి దగ్గరవ్వాలో వారికి దగ్గరే ఆ సాంగత్యాన్ని పెంచుకుంటాడు. అలాగే ఏ ఏ సాంగత్యాలకు దూరం అవ్వాలో దాన్ని పక్కకు నెడుతూ ఉంటాడు. అలాగే ఇతరత్ర వ్యవహారములందు ఆహారమునందు కూడా కడు జాగ్రత్తలు వహిస్తూ తాను తీసుకునే ఆహారం ద్వారా కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోవడం ద్వారా యోగములో మంచి అనుభవాన్ని పొందగలుగుతున్నాడో సాత్వికము, అలాగే మితత్వంతో కూడినటువంటి ఆహారము, సమయానుకూలమైనటువంటి ఆహారము, ఇవన్నీ కూడా యోగి ఎప్పటికప్పుడు కూడా శ్రద్ధతో గమనిస్తూ ఉంటాడు. కావున మనం ఏదైనా పని చేస్తున్నాము అంటే మన యొక్క లక్ష్యము పరమా పరమార్థాన్ని అనుభవించడం కనుక అన్నీ కూడా దానికి తోడ్పాటుగానే ఉండేటట్టుగా చూసుకోవాలి. అన్ని విధాలా కూడా జీవితములో మనము చరించే ప్రతి విషయము కూడా, ప్రతి ఆచరణ కూడా పరమాత్మ అనుభవానికి తోడ్పాటుగా ఉండేటట్టుగానే మనము నేర్పరితనంతో అంటే కుశలత్వంతో ఏర్పాటు చేసుకోవాలి. అది యథార్థమైనటువంటి తెలివి. అంటే అలా జీవించడానికే మనం ప్రయత్నము చేస్తూ ఉండాలి. మన జీవన వ్యవహారాల్లో కూడా మార్పులు చేసుకుంటూ ఉండాలి. వ్యవహారమునందు కూడా మనము ఏ సమయంలో ఏమి చేస్తున్నాం, ఆ సమయాన్ని మనం ఎందుకు హెచ్చిస్తున్నాం, ఈ కాలాన్ని మనం ఎలా ఉపయోగించుకోలేకపోతున్నాం, మరి పరమాత్మ యొక్క అనుభవాన్ని పొందడం కొరకు మనము చేసే ప్రయత్నానికి కూడా మనం సమయాన్ని ఉపయోగించుకోవాలంటే దాన్ని మిగుల్చుకోవాలి. ఇప్పుడు ఉండేటువంటి వేగవంతమైన జీవన విధానములో అసలు సమయమే మిగిలే ప్రసక్తే కనిపించటం లేదు భౌతిక లోకములో. ఎందుకు ఇలా మనం సమయం అంతా కూడా ఇలా గడిచిపోతుంది అండి అంటే, ఎందువల్ల అంటే ఇంకా ఇంకా ఏవో ఏవో పొందాలనేటువంటి లాలసత్వం, భోగలాలసత్వం, కోరికలు, ఆశలు ఇత్యాదివి ఎప్పుడైతే మెండుగా అయిపోతూ ఉంటాయి, ఎక్కువ అయిపోతూ ఉంటాయో, ఎంత పరుగులు పెట్టినా సమయం మాత్రం ఆగదు. కనుక ఆ సమయం సరిపోవడం లేదు కూడా. రోజుకి మనకి ఇప్పుడు పరమాత్మ ఇచ్చిన సమయం ఇరవై నాలుగు గంటలైతే ఆ ఇరవై నాలుగు గంటల్ని కూడా మనం ఉపయోగించుకున్నా ఇంకా మనము ఆ రోజుకి ఇంకా ఏదో చేయవలసింది మిగిలిపోయిందనే భావనతో ఉండేవాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు. ఇంక ఇంతటి ఇలా గడుపుతున్నప్పుడు ఇంకా పరమాత్మ సాధన కొరకు వాడు ఏం సమయాన్ని కేటాయించగలుగుతారంటే ఏ సమయాన్ని కేటాయించలేము. కనుక సరైన జాగ్రత్తలు తీసుకుని సమయాన్ని, ఆహార విహారాల్ని అన్నిటినీ కాపాడుకుంటూ ఆ పరమాత్మ కొరకు ప్రయత్నము చేయువాడెవ్వడో వాడే ఆ స్వాధీన చిత్తుడే పరమాత్మ అనుభవాన్ని పొందగలను పొందగలుగుతాడని మనకి ఇక్కడ భగవానుడు తెలియచేస్తున్నారు. మరి అర్జునుడు మరొక ప్రశ్న వేస్తాడు, అది మనం వచ్చే భాగములో తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.